నిశ్శబ్ద విషం, దోమల కాయిల్ వెనుక దాగి ఉన్న భయంకర రహస్యం. ప్రతి రాత్రి హాయిగా నిద్రపోవడానికి మనం వెలిగించే ఆ దోమల కాయిల్ మనకు తెలియకుండానే నిశ్శబ్దంగా మన ఆరోగ్యాన్ని పీల్చేస్తోంది. కంటికి కనిపించని ఒక భయంకరమైన సత్యాన్ని దాని పొగలో దాచిపెట్టింది. నిపుణుల పరిశోధనల ప్రకారం ఒక రాత్రి మొత్తం వెలిగే దోమల కాయిల్ నుండి వచ్చే పొగ మన ఊపిరితిత్తులకు 137 సిగరెట్లు తాగినంత హానికరమైనదిగా అంచనా వేయబడింది. మీరు దోమల బెడద నుంచి ఉపశమనం పొందుతున్నారని భావిస్తున్నప్పుడు ఆ కాయిల్ విడుదల చేసే PM2.5 వంటి సూక్ష్మ కణాలు, పాలిసైక్లిక్ ఆరోమాటిక్ హైడ్రోకార్బన్స్ PAHS మరియు ఫార్మాల్డిహైడ్ వంటి ప్రమాదకర రసాయనాలు ఇండోర్ ఎయిర్ పొల్యూషన్ను విపరీతంగా పెంచుతాయి. US environmental protection agency EPA వంటి సంస్థల హెచ్చరికల ప్రకారం ఈ పొగ దీర్ఘకాలంలో శ్వాసకోశ సమస్యలు, తీవ్రమైన అలర్జీలు, ఆస్తమా మరియు అత్యంత ప్రమాదకరమైన ఊపిరితిత్తుల క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని పెంచుతుంది. మీరు హాయిగా పడుకోవడానికి ప్రయత్నిస్తే అది నిద్ర నుండి శాశ్వత విశ్రాంతికి దారితీసే అవకాశం ఎక్కువ. దోమల నుంచి ఉపశమనం కోసం సురక్షితమైన మార్గాలను ఎంచుకోవడం ద్వారా ఈ నిశ్శబ్ద హంతకానికి దూరంగా ఉండడం మీ ఆరోగ్యానికి అత్యంత శ్రేయస్కరం.